అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున ఉపాధి ఏపీఓపై ఫిర్యాదు. ఉపాధి హామీ పథకంలో జరిగిన పనుల వివరాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏపీఓ ఓబిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని సమాచార హక్కు చట్టం ప్రతినిధులు శుక్రవారం ఎంపీడీఓ చంద్రశేఖర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా ఉపాధి హామీ పథకంలో రైతుల పొలాల్లో చేసిన పనులు, గ్రామాల్లో చేపట్టిన వివరాలు ఇవ్వాలని సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేశామన్నారు. ఏపీఓ వివరాలు ఇవ్వకుండా తమను సమాచార హక్కు చట్టాన్ని హేళనంగా మాట్లాడి అవమానపరిచారని వారు ఆరోపించారు. ఏపీఓపై చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రతినిధులు గోపాల్, శ్రీనివాసులు, ఈరన్న, శివమూర్తి సభ్యులు పాల్గొన్నారు.
హక్కు చట్టం కింద ఇప్పుడు అడిగిన సమాచారాన్ని ఉపాధి హామీ పథకం కింద వాళ్ళు అడిగిన సమాచారాన్ని క్రోడీకరించి ప్రతి విలేజ్ వారీగా క్లుప్తంగా వాళ్ళకన్నీ సహాయం అందజేయగలమని తెలియజేస్తున్నాం.
టీజీఎస్లో భాగంగా కుందుర్పి మండలంలో చాలా అవకతవకలు జరిగినాయి. దానిపైన మొత్తం రికవరీ చేసి మరి ప్రభుత్వం ఖజానాకు జమ చేయాలని చెప్పేసి ఎంపీడీఓ గారికి ఈరోజు మెమరాండం ఇచ్చినాము. అదేవిధంగా ప్రతి పౌరుణ్ణి సగౌరవంగా గౌరవించి ఆయన ప్రతి సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఉపాధి హామీ ఏపీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో మన ఎంపీడీఓ గారు సరైన నిర్ణయం తీసుకొని మీకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పినారు. ప్లస్ అదేవిధంగా సమాచార హక్కు చట్టం కింద మేము ఇచ్చినటువంటి దరఖాస్తులకి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి సక్రమమైన సమాచారం రావడం లేదు. అదేవిధంగా చాలా పెండింగ్లో ఉన్నాయి కూడా, ఆ 6-1 దరఖాస్తులు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఆ విషయం కూడా క్లియర్గా సోమవారం తలకి నేను క్లియర్ చేస్తానని చెప్పేసి మన ఎంపీడీఓ గారు చెప్పిన దానికి ఈ ధర్నా వీటికి విరమించుకున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.